Welcome to news eighty Telugu. ఎన్నికలకు సమయం ముంచుకొస్తుంది. ఏపీలో అధికారం ఎవరిదనే విషయంపై చర్చోపచర్చలు జరుగుతున్నాయి. వైసీపీ మళ్లీ అధికారాన్ని నిలుపుకుంటుందా, లేక టీడీపీ జనసేన కూటమి రెండు వేల పద్నాలుగు నాటి ఫలితాలను పునరావృతం చేస్తుందా అనే చర్చ నడుస్తుంది. అలాగే టీడీపీ జనసేన కూటమితో బీజేపీ కలుస్తుందా అనే చర్చ కూడా నడుస్తుంది.
ఈ నేపథ్యంలో వైసీపీ గన్ షాట్ గా గెలిచే సీట్ల గురించి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh ప్రకటించి ఆశ్చర్యపరిచారు. Why not one seventy five అనే నినాదంతో వైసీపీ ఎన్నికల ప్రచారం చేస్తున్న సంగతి తెలిసిందే. వైసీపీకి ధీటైన కౌంటర్ ఇచ్చేందుకు why not Pulivendula అని టీడీపీ ప్రచారాన్ని హోరెత్తిస్తుంది. అందుకే ఏపీలో రాజకీయం వేడెక్కింది. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య తీవ్ర స్థాయిలో డైలాగ్ వార్ చోటు చేసుకుంది. ఈ క్రమంలో అమరావతిలో నిర్వహించిన మీడియా సమావేశంలో లోకేష్ మాట్లాడుతూ ఆసక్తికర విషయాలు చెప్పారు. ఓడిపోయే సీట్లన్నీ బీసీలకు ఇస్తున్నారని ఆయన విమర్శించారు. చిలకలూరిపేటలో గెలిచిన బీసీ అభ్యర్థిని ఎప్పుడూ గెలవని గుంటూరు వెస్టుకు పంపడం ఏంటని ఆయన ప్రశ్నించారు. అలాగే మంగళగిరిలో ఓడిపోతామని తెలిసి ఆళ్ల రామకృష్ణారెడ్డిని తప్పించి బీసీ నాయకుడికి ఇచ్చారని విమర్శించారు. గెలిచే సీట్లన్నీ ఒకే సామాజిక వర్గానికి ఎంచుకుంటున్నారని, ఇది సరైందా అని ఆయన ప్రశ్నించారు. కడప ఎంపీ సీటును బీసీకి ఇవ్వమనండి, ఎవరు వద్దంటున్నారని ఆయన ప్రశ్నించారు. గన్షాట్ సీటు కదా, సొంత బంధువుని కాదని కడప ఎంపీ సీట్ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. గెలిచే సీటు పులివెందులకు ఉంది కదా, అది ఇవ్వాలని ఆయన కోరారు. ఓడిపోయే సీట్లు బీసీ సోదరులకు ఇచ్చి న్యాయం చేస్తామని అంటే ఎవరు నమ్ముతారని లోకేష్ ప్రశ్నించారు. దీంతో కడపలో వైసీపీకి తిరుగులేదని లోకేష్ బహిరంగంగా ప్రకటించినట్టయింది. లోకేష్ కామెంట్స్ పై టీడీపీ శ్రేణులు మాత్రం సంతోషంగా లేరు.